నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఈరోజు సోషల్ మీడియాలోనూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనూ హీట్ పుట్టిస్తున్నటువంటి, సోషల్ మీడియాను షేక్ చేస్తున్నటువంటి ఒక రెండు వార్తల గురించి, రెండు అంశాల గురించి ప్రధానంగా చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను అనమాట. మొదటిది, నిన్న జగన్మోహన్ రెడ్డి జైలు యాత్ర, అదే వల్లభనేని వంశీని పరామర్శించే క్రమంలో, పలకరించేటటువంటి క్రమంలో జరిగిన పరిణామాల్లో భాగంగా ఒక చిన్న పాపని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్న పరిస్థితి. ఒక పక్క ఆ పాప మాట్లాడినటువంటి తీరు, ఆ మాటల్ని వైసీపీ ఉపయోగించుకుంటున్న తీరు పట్ల కూడా మరో పక్క విమర్శలు వస్తున్నటువంటి అంశం. అసలు వాస్తవాలేంటి, అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉందా లేదా, ఏం జరిగిందనేది కూడా ఫస్ట్ పాయింట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక నంబర్ టూ, నిన్న జైలు యాత్ర సరే, ఈరోజు మిర్చి యార్డు మీద దండయాత్రకు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు దండయాత్ర అన్నాను అనేది కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. మరి అందుట్లో వాస్తవం ఉందా, సహేతుకత ఉందా, అసలు మాట్లాడాల్సినటువంటి విధంగా మాట్లాడాడా జగన్మోహన్ రెడ్డి, అందుట్లో ఎన్ని వాస్తవాలు దాచారు, ఎలాంటి పరిస్థితులను అక్కడ సృష్టించారనేది కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం రెండో పాయింట్ రూపంలో చేస్తాను. కాబట్టి ఎక్కడా మిస్ చేయకుండా, ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ఇదే అంశం మీద ఒక చిన్న ప్రశ్నిస్తాను మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మిర్చి యార్డుపై దండయాత్ర చేసినటువంటి పరిస్థితి కనిపించింది కదా, దాని మీద మీ స్పందన ఏంటి, లేదా మిర్చి యార్డు పర్యటన సందర్శన పట్ల మీరేమనుకుంటున్నారు? ఆప్షన్ ఏ అవసరమైనటువంటి పర్యటనే, ఆప్షన్ బి అస్సలు అవసరం లేనటువంటి పర్యటన. ఈ రెండిట్లో మీ ఆన్సర్ ఏదైనా సరే, మీ సమాధానం ఏదైనా సరే, మీ అభిప్రాయం ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. నేను ముందే చెప్పినట్టుగా ఫస్ట్ పాప, నిన్న జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని పరామర్శించి మీడియాను అడ్రస్ చేసి బయటకు వస్తున్నటువంటి క్రమంలో అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకోవటం, గుమిగూడటం, నినాదాలు చేయటం ఇవన్నీ మనం చూసాం. అయితే అక్కడ ఒక పాప, ఆ పాపను ఒక మనిషి ఎత్తుకొని భుజాల మీద ఎత్తుకొని జగన్మోహన్ రెడ్డిని చూపిస్తుంటే ఆ పాప జగన్మోహన్ రెడ్డిని చూసి ఉద్వేగానికి గురవటం, కొంతవరకు ఆనంద బాష్పాలు, కన్నీళ్లు, ఉద్వేగం ఇలాంటి మాటలు ఉపయోగించవచ్చు అన్నమాట. అలా చేస్తున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి దాన్ని గుర్తించి పరిశీలించి వెంటనే ఆ పాపను తన దగ్గరకు పిలిపించుకొని పాపను ముద్దాడి సెల్ఫీ దిగి సంతోషపెట్టినటువంటి పరిస్థితి. ఇంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత ఆ పాప ఒక మీడియాతో, అది కూడా జగన్మోహన్ రెడ్డి సొంత మీడియానే, మాట్లాడుతూ ఆయన అంటే నాకు ఇష్టం, వాళ్ళ కుటుంబం అంటే నాకు ఇష్టం, ఆ పార్టీ అంటే నాకు ఇష్టం అనేటటువంటి రీతిలో మాట్లాడుతూనే అమ్మఒడి గురించి ప్రస్తావిస్తూ గతంలో జగన్ మామయ్య ఇచ్చేవాడు, ఇప్పుడు ఇవ్వట్లేదు, ఈ సంవత్సరం మాకు చాలా ఇబ్బందిగా ఉంది, అదంటూ ఇదంటూ కొన్ని కామెంట్లు చేసింది. ఇక అక్కడి నుంచి రచ్చ స్టార్ట్ అయింది. ఎందుకంటే అది రాజకీయ విమర్శలు. ఒక పాప రావటం, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం, హత్తుకోవటం, కన్నీళ్లు కార్చడం, ఆనంద బాష్పాలు కురిపించటం, ఆయన కూడా ప్రేమగా ముద్దాటం, ఇంతవరకు ఎవరూ తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడైతే కొన్ని కామెంట్లు వచ్చాయో ఖచ్చితంగా రాజకీయంగా ఎదురు పార్టీకి చొరక తగిలేవి కాబట్టి, చొరక తగిలించేవి కాబట్టి వీళ్ళు కూడా ఇటు పక్క నుంచి పెద్ద ఎత్తున కొంత ట్రోలింగ్ మొదలుపెట్టారు. ఫైనల్గా ఈరోజు తేలినటువంటి అంశం ఏంటంటే, అంటే ఇక్కడ ట్రోలింగ్ని ఎవరూ సమర్థించరు, అన్యాయంగా దుర్మార్గంగా వ్యక్తిత్వ హననం చేయటం మాత్రం ఖచ్చితంగా తప్పే. అయితే ఇటుపక్క కౌంటర్ ఇచ్చేవాళ్ళు కూడా ఈరోజు కొన్ని సాక్ష్యాలు, కొన్ని ఆధారాలు, కొన్ని పాయింట్లు అయితే లేవనెత్తుతున్నారు. నిజంగా ఆ పాప ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నిజంగా అమ్మఒడి లేదంటే తల్లికి వందనం ఇలాంటి పథకాలు రాకపోతే గడవనటువంటి పరిస్థితి ఉందా, చదువు సాగనటువంటి స్థితి ఉందా అనేటటువంటి అంశాలను బయటకు తీసి ఇది వాస్తవం, నిన్న జరిగిందంతా డ్రామా, డ్రామా క్రియేట్ చేశారు, స్క్రిప్టెడ్ అన్ అంటూ కూడా పెద్ద ఎత్తున కామెంట్లు చేస్తున్నారు. సో దానికి ఆధారాలుగా ఏం చూపిస్తున్నారయ్యా అంటే, ఒకసారి మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, ఈ పోస్టర్ పెద్ద ఎత్తున తిరుగుతోంది. ఆ పోస్టర్లో వాళ్ళు చూపించినటువంటి అంశాలు ఏంటంటే, పసిపిల్లలతో రాజకీయ డ్రామాల, ys jagan పర్యటనలో అమ్మఒడి రావటం లేదంటూ ఆరోపణలు చేసిన అమ్మాయి వివరాలు వెలుగులోకి వచ్చాయి. అమ్మాయి పేరు దేవికారెడ్డి, తండ్రి లక్ష్మణ్ రెడ్డి, విజయవాడ ఎంజీ రోడ్లో గల బిఎన్ఆర్ గోల్డ్ షాప్ యజమాని, బాగా కలిగిన కుటుంబం. దేవికారెడ్డి విజయవాడ రవీంద్ర భారతి కార్పొరేట్ స్కూల్లో లక్షల పోస్ట్ చదువుతోంది. దేవికారెడ్డి తండ్రి లక్ష్మణ్ రెడ్డి వాళ్ళ సొంత ఊరు మాచర్ల నియోజకవర్గం, పిన్నెల్లికి కూడా దగ్గరి బంధువులు. మాకు అమ్మఒడి రావటం లేదంటూ రాజకీయ వ్యాఖ్యలు చేయటం ఏమిటి, బంగారం షోరూం యజమానికి పథకాలు ఎలా ఇచ్చారు అంటూ ఆ అమ్మాయి చదివే స్కూల్ అంటూ ఒక బిల్డింగ్ని, వాళ్ళ గోల్డ్ షాప్ అంటూ బిఎన్ఆర్ గోల్డ్ షాప్ అని చెప్పేసి ఉన్నటువంటి మరో బిల్డింగ్ని కూడా చూపించి పెద్ద ఎత్తున సర్క్యులేట్ చేస్తున్నారు. తొంభై శాతం ఇది నిజం అని నమ్మేలాగానే అనిపిస్తోంది. బట్ టెన్ పర్సెంట్ మాత్రం నిజం అని ఎక్కడా కన్ఫర్మ్ చేసే విధంగా నేను మాట్లాడట్లేదు. ఒక ఒక కొంత సందేహం కూడా మనం వెలిబుచ్చాలి కాబట్టి ఆ టెన్ పర్సెంట్ అలా పక్కన పెడదాం.
ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఈ అమ్మాయి మీద ట్రోలింగ్ జరుగుతున్నటువంటి క్రమంలో చాలా మీడియా సంస్థలు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళటం, ఇదే అంశాల మీద మాట్లాడటం, ఈ ఇంటర్వ్యూలు తీసుకోవడం జరిగాయి. సో వాళ్ళ ఎంతో కొంత కలిగిన కుటుంబంలాగా కనిపిస్తోంది తప్ప మరీ పేదరికంలో అమ్మఒడి లాంటి పథకాలు, తల్లికి వందనం లాంటి పథకాలు వస్తేనే వాళ్ళ పూట గడుస్తుంది అనేటటువంటి రీతిలో అయితే ఎక్కడా పరిస్థితి కనిపించలేదు. అయినా సరే మళ్ళీ చెప్తున్నాను, ఆ పాప అలా ఎందుకు మాట్లాడింది, ఎవరు చెప్తే మాట్లాడింది, ఎవరు ప్రేరేపించారనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అట్ the same time అలా మాట్లాడింది అనే కారణం చేత ఆ పాపను ట్రోల్ చేయటం మాత్రం ఖచ్చితంగా దుర్మార్గం. ఎవరు చేసినా సరే అది తప్పే. ఆ పాప మాట్లాడిన తీరు, మాట్లాడిన విషయం తప్పు అనిపిస్తే, లేదా తప్పుగా మాట్లాడింది అనిపిస్తే, లేదా ఆ పరిస్థితి లేకపోయినా సరే కావాలని బురద జల్లింది అనిపిస్తే, ఎవరు మాట్లాడించారు, దాని కారణాలు ఏంటనేది వెతికే ప్రయత్నం, మాట్లాడిన తీరు మీద అభ్య అభ్యంతరం వ్యక్తం చేసి తప్ప పాపను ట్రోల్ చేయటం మాత్రం ఖచ్చితంగా తప్పు, కరెక్ట్ కాదు. ఎందుకంటే చిన్నపిల్లల్ని రాజకీయాల్లోకి లాగటమే దుర్మార్గం. అది వాళ్ళు లాగారు కదా మేమేం చేస్తామంటే మీకు కూడా విజ్ఞత ఉండాలి. వాళ్ళు లాగుతారు, వాళ్ళకి విజ్ఞత లేదనుకున్నాం కాసేపు, మరి మీరేం చేస్తున్నారు? ఆ గతంలో కూడా ఇలాగే జరిగింది కదా. గీతాంజలి అనేటటువంటి ఒక అమ్మాయి చనిపోయింది, ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో చనిపోయింది అనేది ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం. ఆవిడ వెనక నుంచి తోసేశారనేది కూడా ఒక ఆరోపణ. కానీ మీరు చేసిన ట్రోలింగ్ వల్లే చనిపోయిందని చెప్పేసి పూర్తిగా కథ మార్చి మీ పేకకు చుట్టినటువంటి వైనాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మర్చిపోతే ఎలాగా? నిజంగా వాళ్ళకి నిజంగా ఆస్తిపాస్తులు ఉండొచ్చేమో, బంగారం షాపులు ఉండొచ్చేమో, పెద్ద పెద్ద స్కూళ్ళలో చదువుతూ ఉండొచ్చేమో. దాని వరకు ఎస్టాబ్లిష్ చేయటం నిజాలైతే ఎస్ ఇది నిజం, ఇలా కల్పించారు, ఇలా ప్రేరేపించారని చెప్పడం అయితే తప్పులేదు. కానీ అమ్మాయి మాట్లాడింది కదా అని చెప్పేసి రకరకాలుగా వ్యాఖ్యానాలు చేయటం, దూషించటం, బూతులు తిట్టడం మాత్రం ఖచ్చితంగా తప్పు అవుతుంది. ఆ విచక్షణ వాళ్ళు పాటించినా పాటించకపోయినా మీరు పాటించాలి. ఎందుకంటే అధికారంలో ఉన్నారు, ఎక్కువ బాధ్యత మీకుంటుంది కాబట్టి. కాబట్టి ఆ సన్నని గీత దాటకుండా జాగ్రత్త పడితే ప్రజల్లో పలచన కాకుండా ఉంటారు. ఎస్, మాట్లాడిన విషయాల్లో లోపాలంటే ఎత్తి చూపండి, తప్పులేదు. చిన్నపిల్లల చేత రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి మాట్లాడండి, తప్పులేదు. వీళ్ళు ఎంత స్థితిమంతులు, ఇలాంటి మాటలు ఎందుకు, అసలు ప్రభుత్వ పథకాలు వీళ్ళకెందుకు వస్తాయి అని చెప్పేసి కూడా మాట్లాడండి, తప్పులేదు. అంతకు మించి వ్యక్తిత్వం జోలికి మాత్రం వెళ్ళకండి, మీకే ప్రమాదం. ఇది పాయింట్ నెంబర్ వన్. ఇక పాయింట్ నెంబర్ టూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి దండయాత్ర. నిన్న జైలు యాత్ర, ఈరోజు దండయాత్ర. ఎందుకన్నానంటే దండయాత్ర అని చెప్పేసి అక్కడ ఎన్నికలు కూడా అమల్లో ఉంది guntur జిల్లాలో, ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి. కాబట్టి అక్కడ ప్రభుత్వం కన్నా ఎలక్షన్ కమిషన్ అనుమతులు తప్పనిసరి. ముందుగానే దరఖాస్తు చేసుకున్నారు, నేను మిర్చి యార్డు పర్యటనకు వెళ్తున్నాను, రైతుల గురించి మాట్లాడాలనుకుంటున్నాను, రైతుల కష్టాలు తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి దరఖాస్తు పెట్టుకున్నారు. కానీ ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి కుదరదు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కూడా తెగేసి చెప్పింది. అయినా సరే నీ అనుమతులు నాకు అవసరం లేదు, ఎడంకాలతో తన్నేస్తానని చెప్పేసి పెద్ద ఎత్తున మంది మార్బలంతో దండయాత్రగా వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఆ వాహనాలు కూడా అడ్డదిడ్డంగా పార్క్ చేసినటువంటి పరిస్థితుల్లో లోపలికి పాపం పంట అమ్ముకుందామనుకున్నటువంటి రైతులు, లోడేసుకుని వచ్చే రైతులు కూడా చాలా ఇబ్బందులు పడ్డారట. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత రచ్చ రభస మామూలే. ఒక పక్క సీఎం సీఎం అంటూ నినాదాలు, మరో పక్క జై జగన్ అంటూ నినాదాలు, ఇంకో పక్క రకరకాల నినాదాలు. ఈ నినాదాలతో పెద్ద ఎత్తున రచ్చ రభస, ఈ అభిమానుల తాకిడి, దాంతోపాటుగా రైతుల మీద కూడా కొంతమంది పిడిగుద్దులు కురిపించారని చెప్పేసి కొన్ని వార్తా కథనాలు. సందట్లో సడేమియాలాగా అప్పిరెడ్డికి చెందినటువంటి మనుషులు పద్నాలుగు టిక్కీల మిర్చి బస్తాలను మాయం చేశారని, అది ఎవరో పానుగంటి చైతన్య అనుచరులు ట్రాక్టర్లో వేసుకుని పెడుతుంటే కొంతమంది అధికారులు గమనించారని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. పోయిన మాట అయితే వాస్తవం, ఆ రైతులు ఇబ్బంది పడ్డ మాట అయితే వాస్తవం. అంటే ఒక నాయకుడు ఒక చోటికి వెళితే అక్కడున్న వాళ్ళకి లబ్ధి చేకూరాలి, లేదా వాళ్ళ కష్టాలు కడగళ్ళు కన్నీళ్ళ గురించి తెలుసుకోవాలి తప్ప ఇలా రివర్స్లో ఇబ్బందులు పెట్టడాన్ని మరి ఏ రాజనీతి అంటారో తెలియనటువంటి పరిస్థితి, అర్థం కానటువంటి స్థితి. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. కాసేపు అత్యుత్సాహంతో ప్రదర్శించారు, అత్యుత్సాహం ప్రదర్శించారు, కొంత అతి చేశారు అనుకుందాం. అసలు వెళ్ళిన కాన్సెప్ట్ ఏమిటి? మిర్చి రైతుల్ని ఆదుకోవటానికి, మిర్చి రైతుల కడగండ్లు కష్టాలు కన్నీళ్ల గురించి తెలుసుకోవటానికి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆకుపచ్చ కండువా వేసుకుని వెళ్ళాడు. మొదటి ప్రశ్న ఇక్కడ వస్తుంది, జగన్మోహన్ రెడ్డికి ఆ హక్కు అర్హత ఉందని చెప్పేసి. ఎందుకంటే గత ఐదేళ్లలో మెడలో పచ్చ కండువా వేసుకున్నటువంటి అమరావతి రైతుల్ని దారుణంగా హింసించిన చరిత్ర నీకుంది. అలాంటిది ఆ కండువా నువ్వెలా టచ్ చేస్తావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఒక పక్క తెలుగుదేశం పార్టీ గట్టిగా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తుంది. సరే, అది ఎంతవరకు లాజిక్ అనేది కాసేపు పక్కన పెడదాం. ఇక అసలు మ్యాటర్లోకి వస్తే, గతంలో మిర్చి ధర ఎంతుంది, ఇప్పుడు ఎంత ఉందని చెప్పేసి పోలికలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏడు వేలు ఎనిమిది వేలు మాత్రమే మిర్చి ధర ఉంది, దానికి సంబంధించినటువంటి జీవో ఇదిగోండి చూడండి అంటూ పాత జీవోలు కూడా తీసుకొచ్చి చూపిస్తున్నారు. కావాలంటే నేను స్క్రీన్ మీద చూపిస్తాను, మీరే చూడండి. చూశారు కదా, ఇప్పుడు పదమూడు వేల వరకు ఉంది, పదకొండు నుంచి పదమూడు వేల వరకు ఉంది. ఆ రోజుల్లో ఏడు వేలు ఎనిమిది వేలే సామి, నువ్వేం చేశావు, నువ్వేం పెద్దగా ఇచ్చేసావు, మహా అయితే ఒక సందర్భంలోనూ ఒక ఏడాది మాత్రమే ఇరవై వేలు టచ్ అయింది తప్ప మిగతా అంతా నీ పాలనా కాలంలో ఏడు వేలు ఎనిమిది వేలు తప్ప పెద్దగా పెరిగిందే ఉంది, మాకు వచ్చిన లబ్ధే ఉందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. నీ హయాంలో అసలు రేట్లే లేవు, అన్నిటికీ పడిపోయాయి, ఇప్పుడు ఏదో వచ్చింది ఈరోజు మమ్మల్ని ఉద్ధరించే వాళ్ళలాగా మాట్లాడుతున్నామని చెప్పేసి మొదటి కౌంటర్ ఇస్తున్నారు. ఇక రెండో కౌంటర్, మిర్చి ధరలు పడిపోవటానికి కారణం చైనా నుంచి, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి పెద్ద ఎత్తున మిర్చి మన మార్కెట్లోకి డంప్ అవటం, ఇది పెద్ద కారణంగా కనిపిస్తోందని చెప్పేసి గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో మిర్చి ధరలు పడిపోవడానికి కారణం ఇదని చెప్పేసి వాళ్ళ సొంత పత్రిక సాక్షిలోనే కొన్ని కథనాలు, కొన్ని వార్తలు రాశారు. ఇప్పుడు అవే కథనాలు, వార్తలు తీసుకొచ్చి ఇప్పుడు సర్క్యులేట్ చేస్తున్నారు. చూసావా, నీ హయాంలోనేమో చైనా మీద, బంగ్లాదేశ్ మీద నెపాలు నెట్టేసి మిర్చి ధరలు తగ్గిపోవడానికి కారణం ఇదని చెప్పేసి అంటున్నావు, ఇక్కడ మాత్రం చంద్రబాబే కారణం, చంద్రబాబే కారణం, చంద్రబాబే కారణం అంటున్నావు. ఇదేం నీతి, ఇదేం న్యాయం? అప్పుడేమో పక్క దేశాల మీద తోసేస్తావా, ఇప్పుడు మాత్రం ఫ్రెష్గా చంద్రబాబు కారణం అవుతాడా? ఇదెక్కడ రాజనీతి అయ్యా బాబు అని చెప్పేసి ఇంకో కౌంటర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ కౌంటర్లు ఎన్కౌంటర్లు ఎలా ఉన్నా సరే మిర్చి రైతు ఈరోజు నష్టపోకుండా చూడాల్సినటువంటి బాధ్యత అయితే ప్రభుత్వం మీదే ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన గలాట, గందరగోళం ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. అది రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ స్టంట్స్ రాజకీయ నాయకులు ఎన్నైనా చేస్తారు. ఇగోలకు పోకుండా ప్రభుత్వాలు కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు కాబట్టి మనం ఇలా ప్రవర్తిద్దాం అని కాకుండా ఖచ్చితంగా మిర్చి రైతుల యొక్క సమస్యను అర్థం చేసుకోవాలి. అవసరమైతే కేంద్రంతో మాట్లాడాలి, వాళ్ళతో నెగోషియేట్ చేసైనా సరే రైతుకి కనీస మద్దతు ధర లభించేలాగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత అయితే ఎంతో ఉంది. ఇక్కడ ఏదో పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా విమర్శించాలి అని కాకుండా విమర్శిస్తూనే మీ మీ పని మీరు చేస్తూనే, మీ రాజకీయం మీరు చేస్తూనే వీళ్ళను కూడా, రైతులను కూడా చక్కగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత అయితే ఈ ప్రభుత్వం మీద. సో ఆ కర్తవ్యాన్ని కూడా నిర్వర్తించాలని అయితే మనం కోరుకుందాం. సో ఇవి ఈ రెండు అంశాలు. ఒక పక్క నిన్న ఆ పాప ఇష్యూ, ఈరోజు ఈ మిర్చి యార్డు మీద దండయాత్రకు వచ్చినటువంటి ఇష్యూ, ఈ రెండు అంశాలైతే ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాని, రాష్ట్ర రాజకీయాలని అట్టుడికేలా చేస్తున్నాయి. ఈ రెండింటి మీద మరి నేను చెప్పినటువంటి విశ్లేషణ, నా పాయింట్లు విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీ అభిప్రాయం ఏంటనేది కూడా ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.